నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే మీరు గెస్ చేస్తారా? చెప్పండి చూద్దాం. ఒకవేళ మీరు గెస్ చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది ఇప్పుడే వెంటనే జరగాలి. నేను టైం చూస్తాను కదండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పే టాపిక్ ఏంటంటే పెద్ద టాపిక్ అంటే కొత్తగా టాపిక్ అలాంటిది ఏమి కాదండి, మన నిజ జీవితంలో జరిగే టాపికే. చూడండి, మనము అందరం ఈ భూమిపైకి వచ్చాము అంటే ఏం లేకుండానే వచ్చాము, ఏం లేకుండానే వెళ్ళిపోతాము. సో మనము అసలు మన జీవితం అనేది మన చేతుల్లో కూడా ఉండదు, ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. సో ఉన్న కాలంని మనం ఎంజాయ్ చేయడం, తర్వాత సంతప సంతోషపడము, విజయాన్ని సాధించడం తప్ప మనం ఏం చేయలేము. సో మనము మనిషిలాగా ఈ భూమిపైకి ఎలా వచ్చాము, అందరు మనుషులు కూడా అలానే వచ్చారని మనం గుర్తించాలండి. సో మనం ఈ సమాజంలో మనం ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదు. బాధ పెడితే దాన్ని మనం ఖచ్చితంగా అనుభవిస్తాము. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మనకు చిన్నప్పుడే అసలు చిన్నప్పుడే పాఠ్యపుస్తకాల్లో వస్తుంది. అదేంటంటే న్యూటన్స్ థర్డ్ లా తెలుసండి. Every reaction there will be opposite and equal reaction. So అంటే ఏంటంటే మనము ఏదైనా ఒక ఒక పని చేస్తే దానికి దానికి సమానము మరియు అంతే అంతే ఉన్న పని మనకు తిరిగి వస్తుంది. అంటే ఏదైనా మనం చేస్తే మనము ఏం చేసాము అనేది మనకు ఖచ్చితంగా తిరిగి వస్తుంది. అది సృష్టి ధర్మం. Not only in science అండి. మనము సృష్టి ధర్మము, మన సనాతన ధర్మం ప్రకారము మనం ఏం చేస్తామనేది మనకు ఖచ్చితంగా తిరిగి వస్తుంది. సో మనము మన మాటల వల్ల కానీ మన చేతుల వల్ల కానీ బాధ పెట్టకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఒకవేళ ఒకవేళ బాధ పెట్టాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినా కూడా, ఒకవేళ అంటే మన పరిస్థితి మన చేతిలో లేదు, వాళ్ళు ఎదుటి వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు మనము కొద్దిగానైనా సరే తగ్గించడానికి ట్రై చేయాలి, లేదంటే దాన్ని అవాయిడ్ చేయకుండా ఉండడానికి ట్రై చేయాలండి. సో మనం ఈ సృష్టి ధర్మం ప్రకారం మన కర్మ సిద్ధాంత కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలి. సో మనము ప్రస్తుతం సమాజంలో అందరూ ఏం చేస్తున్నారంటే, పిల్లలందరూ కూడా చాలామంది నిరుద్యోగులు సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఉద్యోగం అనేది అస్సలు దొరకట్లేదు ఎవరికి. అంటే దొరకట్లేదు అంటే ఇప్పుడు ఇప్పుడు కాలేజ్ అయిపోగానే జాబ్ రావాలంటే ఎవరికి రాదండి యాక్చువల్గా. ఎందుకంటే అస్సలు ఇప్పుడు మనం కాలేజ్లో చదివేటప్పుడు కానీ ఏదైనా సరే ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ డాక్టర్ కానీ అని రెఫరెన్స్తోనే వెళ్తున్నారు. అయిపోయిన వెంటనే జాబ్ రాదు. ప్రతి ఒక్క మనిషికి కొంచెం టైం పడుతుంది. సో ఈ లోపల అసలు ఆ స్టూడెంట్ ఇంకా జస్ట్ ఏంటంటే ఒక ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన అబ్బాయి కానీ ఏమన్నా అని మనము వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని ఊరికే అడగకూడదు. ఎందుకంటే ఒక్కసారి మనకు ఆల్రెడీ తెలుసు కదండి, ఆ అబ్బాయి జస్ట్ ఇప్పుడే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాడు, ఏదో ఒకటి వేరే ద్వారా వేరే వాళ్ళ ద్వారా మనకు తెలుస్తుంది. ఏమంటే జస్ట్ ఆ అబ్బాయి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు, వేరే వాళ్ళ ద్వారా మనకు తెలుస్తుంది. తెలిసి కూడా మనము ఇంకా అబ్బాయి దగ్గరికి వెళ్ళి నువ్వేం చేస్తున్నావు, ఎప్పుడు వస్తుంది నీకు ఉద్యోగం అని అడగడం ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే ఆ అబ్బాయిని తక్కువ చేసి మనం ఎక్కువ అని నిరూపించుకోవడం ద్వారా మన ఈగో అనేది పెంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? ఈ కర్మ సిద్ధాంతం అనేది మన పిల్లలకు వర్తించదా? అంటే మనకు కూడా పిల్లలు ఉంటారు కదా. మనం అంటే ఇప్పుడు ఒకవేళ మనం బాగా చదువుకుని మనం జాబ్ బాగా సంపాదించి ఉండొచ్చు, కానీ మన నెక్స్ట్ మన పిల్లలు కూడా బాగా చదివి జాబ్ సంపాదించాలి కదా. అంటే మనం ఇప్పుడు ఇలా ఎదుటి వాళ్ళని బాధ పెడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు మన ద్వారా అనుభవించవచ్చు కదా. సో మనము మనం హ్యాపీగా ఉన్నామని చెప్పేసి మన మన పాపాలని మన పిల్లలకు అంటగట్టడానికి ప్రయత్నించొద్దండి. సో ఏదైనా సరే మనం ఎంత సాధించినా కూడా జీవితంలో అణిగి మణిగి ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. అది జీవితానికి చాలా మంచిది. నేనైతే ఇదే నేర్చుకుంటున్నానండి. మనము అంటే మన కోపంలో ఏదైనా ఏదైనా మాటలు అనొచ్చు, కానీ తిరిగి మన తప్పు తప్పును తెలుసుకొని ఆ తప్పు చేయకుండా ఉండడం కానీ, ఒకవేళ ఆ తప్పు జరగకుండా ఉండడానికి దూరంగా ఉండడం కానీ మనం అలా చేయాలి. సో యువకులను అనే వాళ్ళను బాధ పెట్టొద్దండి. వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ ఎంతో ప్రేమగా పెంచుకుంటారు. పెంచుకొని వాళ్ళని పెద్దగా చేసుకుంటారు. వాళ్ళకు కొద్దిగా టైం పడుతుంది. ఎవరైనా సరే చాలా కొద్దిగా టైం అంటే కొద్దిగా కూడా పట్టొచ్చు, చాలా టైం కూడా పట్టొచ్చు. సో ఎవరైనా సరే వాళ్ళని బాధ పెట్టడంలో అసలు మీరు ముందంజ వేయడం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. ఈ వీలైతే ఒక సహాయం చేసి వాళ్ళకి ఏదైనా సహాయం చేసి ముందుకు నడిపించాలని ప్రయత్నించాలి, కానీ వాళ్ళని బాధ పెట్టడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదండి. నేనైతే ఇలానే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఈ మధ్యన అబ్బాయిలకు పెళ్ళి కూడా కావట్లేదు. ఎందుకంటే మంచి జాబ్ రావట్లేదు, ఆస్తి రా ఆస్తి లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆస్తిదేముందండి, ఆస్తి ఉన్నా లేకపోయినా ఏదో ఒక మంచి జాబ్ వస్తే పిల్లని ఇస్తారు. ఆ జాబ్ రావడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది. మనము సమాజంలో అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇదే, నిరుద్యోగం నిరుద్యోగం అనేది పెద్ద సమస్యగా మారింది. అది కూడా అంటే మామూలుగా వాళ్ళు ప్రయత్నించక ఏం కాదండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎడ్యుకేషన్ అయిపోగానే వెళ్తారు, కంపెనీకి వెళ్తారు. అక్కడ చాలామందికి ఆల్రెడీ జాబ్స్ ఉంటాయి. వీళ్ళకి వేకెన్సీ దొరికే వరకు చాలా టైం పడుతుంది. అంటే దాన్ని బట్టి వీళ్ళకి అయ్యో అప్పుడే వీళ్ళు ప్రయత్నించగానే జాబ్ రాకపోతే అయ్యో వీళ్ళకి టాలెంట్ లేదు, వీళ్ళకు వీళ్ళు వీళ్ళకి చదువు వస్తుందో లేదో అనేసి ఎలా మాట్లాడగలుగుతామండి? వాళ్ళు ఎంతో సిటీలో ఉంటారు, కొన్ని రోజులు ప్రయత్నిస్తారు, అప్పుడు కూడా రాకపోతే కూడా అలానే మాట్లాడుతారు. ఈ అస్సలు ఈ ప్రపంచంలో ప్రపంచంలో కాదండి, అసలు ఎక్కడైనా సరే ప్రతి రాష్ట్రంలో ఈ ఈ సూసైడ్లు అంటే సూసైడ్ చేసుకుంటున్నారు కదండి యువత. ఆ యువత సూసైడ్ చేసుకోవడానికి కారణము చాలామంది సమాజంలో మాట్లాడే ఈ చెడు మాటల వల్లనే వాళ్ళు సూసైడ్ చేసుకుంటారండి. ఎందుకంటే యాక్చువల్గా వాళ్ళకి అంటే వాళ్ళు జీవితం మొదటి స్టేజ్లో ఉంటారు. వాళ్ళకి అంటే వాళ్ళకి ఇంకా జాబ్ రాలేదు. జాబ్ వచ్చిన తర్వాత జీవితం ఎంత సంతోషంగా ఉంటుంది. ఒకవేళ జాబ్ వచ్చిన తర్వాత కూడా తక్ తక్కువ మనీతో కూడా మనం హ్యాపీగానే బతకొచ్చు, ఎక్కువ మనీతో కూడా హ్యాపీగానే బతకొచ్చు. ఆ జీవితం అన్ అనేది ఎంత అందంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుందని వాళ్ళకి తెలీదు. ఆ జీవితాన్ని వాళ్ళు అనుభవించేలోపు మీ మాటల వల్ల వాళ్ళు సూసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోతారు కదండి.
ఇది చేయడం ఎంతవరకు కరెక్టు? మీరు అసలు ఈ సమాజంలో మాట్లాడే వాళ్ళు, సమాజంలో అంటే నువ్వు నేను నువ్వు ప్రతి ఒక్కరు వస్తారండి. ఈ యువకులను కానీ, ఈ అమ్మాయిలను కానీ, అబ్బాయిలను కానీ బాధ పెట్టడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదండి. వాళ్ళని ముందుకు సాగనివ్వాలి, వీలైతే సహాయం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రతి ఒక్కరు కూడా ఒక పాయింట్ ఆఫ్ టైం వస్తుందండి. కానీ ఆ టైం ఎప్పుడు వస్తుందని ఎవరికి తెలియదు. మనం ముందే వాళ్ళని మాటలని బాధ పెట్టడం ద్వారా నష్టపోయేది మనమే. అసలు ముందుగా ఏంటంటే యువకులు అలాంటి వాళ్ళు సూసైడ్ చేసుకుంటూ పోతే మనకి ముందు నెక్స్ట్ జనరేషన్ అనేది ఎలా వస్తుంది? వాళ్ళు ఏదో కొన్ని రోజులు ఖాళీగా ఉంటారు, వాళ్ళ ఇష్టం అండి, ఖాళీగా ఉంటారు ఉంటారు తర్వాత వాళ్ళకి ఏదో టైం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు. అలా అని చెప్పేసి చేయాలి చేయాలి చేయాలని సూసైడ్ చే సూసైడ్ చేసుకునేంత వరకు తీసుకెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అని మన చేతిలో ఉండవండి, కొన్ని మన చేతిలోనే ఉండనే ఉండవు అసలు. అవి కాలం వచ్చినప్పుడు, టైం వచ్చినప్పుడే అవి జరుగుతాయి అన్నట్టు. మనం ఎంత ప్రయత్నించినా కూడా కొన్ని పనులు అనేవి జరగవు. అవి టైం వచ్చినప్పుడు మనము ఆపినా కూడా, మనం ఊరికే ఉన్నా కూడా ఏదో ఏదో ఒక రూపంలో ఆ పనులు అయిపోతాయి. దీన్నే జీవితం అంటారు, దీన్నే కాలగమనం అని అంటారు. ఆ విషయం మనం తెలుసుకోవాలి. చిన్న పిల్లలు వాళ్ళు జీవితం మొదటి స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ అర్థం కావు. జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడము, తర్వాత పిల్లల్ని కనడము, ఆ పిల్లలతో సంతోషంగా ఉండడము, వాళ్ళ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ పిల్లల కోసము జీవితాన్ని సంతోషంగా ఎలా మలుచుకోవాలనేది వాళ్ళు ఇంకా జీవితాన్ని చాలా అనుభవించేది ఉంది. అదంతా అనుభవించుకోకుండానే వాళ్ళ జీవితాన్ని మొదట్లోనే చింపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. వాళ్ళ తల్లిదండ్రుల కన్నీరు అనేవి ఊరికే పోవండి. అందుకే మనము తెలిసి కానీ తెలియకుండా మాట్లాడకూడదు. అందులో అమ్మాయిలను కూడా బాధ పెట్టకూడదు. అమ్మాయిలు ఈ మధ్యలో అబ్బాయిల కంటే ఎక్కువగా పోటీ పడి చదువుతున్నారు ఈ సమాజంలో. వాళ్ళకంటే ఎక్కువ అమ్మాయిలు ఎక్కువ అమ్మాయిలు ఎక్కువగానే మార్కులు సంపాదిస్తున్నారు, మంచిగా అన్ని ర్యాంక్స్ తెచ్చుకుంటున్నారు. ఆ ర్యాంక్స్ తెచ్చుకొని కొన్ని రోజులు అమ్మాయిలు ఉద్యోగాలకు దూరంగా ఉంటున్నారు. ఎందుకు ఎందుకు అంటే వాళ్ళు అమ్మ నాన్నకి అమ్మ నాన్న వాళ్ళకి పెళ్ళి చేస్తారు. అంటే అమ్మ నాన్న పెళ్ళి చేసినప్పుడు వాళ్ళ భర్త చెప్పిన మాట ఆమె వినాలి. కొన్ని రోజులు ఆయన మాట కట్టుబడాలి. కొన్ని రోజులు పిల్లల్ని పిల్లల్ని కనాలి, వాళ్ళని పెద్ద పెంచాలి. ఆ ప్రాసెస్లో ఆమె కొద్దిగా దూరంగా ఉంటుంది. ఈ లోపలనే ఆమెకి మీరు ఇప్పుడు ఒక ఆమె ఒక ఒక ఇంటి గృహిణి అవుతుంది, ఒక తల్లిదండ్రుల కూతురుగా ఉంటుంది, ఒక ఒక భర్తకి భార్యగా ఉంటుంది, ఇద్దరు పిల్లలకు తల్లిగా ఉంటుంది. ఆమె ఆ బాధ్యతలు నిర్వహించడంలోనే చాలా కష్టంగా ఉంటుంది. అందులో మీరు ఆ అమ్మాయిని, అమ్మాయి బాగానే చదువుకుండొచ్చు, కానీ మీరు అందులో మీరు ఆ అమ్మాయిని నువ్వేం చేస్తున్నావు అని అడగడం, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, పదిహేను నెలలు సంవత్సరం పిల్లలు ఉంటారు, నువ్వేం చేస్తున్నావు అని అడగడము, తర్వాత వాళ్ళని బాధ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? వాళ్ళ ఇలా అడగడం అనేది, ఇలా ఎవరైతే అడుగుతారో వాళ్ళు.
తెలిసి అడుగుతారో తెలియక అడుగుతారో నాకు అస్సలు అర్థం కాదండి. ఒక చిన్న పిల్లని ఇంట్లో పెట్టుకొని ఆ గృహిణికి నువ్వేం చేస్తున్నావంటే ఆమెకి ఆ అమ్మాయిని చూసుకోవడానికి ఉండాలి. ఆ తర్వాత ఆ అమ్మాయిని చూసుకోవడానికి ఎవరు లేకపోతే తనే కదండి చూసుకోండి. అలా చూసుకోకపోతే ఆమె భర్త ఊరుకుంటాడా? అత్తమామ ఊరుకుంటారా? తల్లిదండ్రులు ఊరుకుంటారా? ఎవరు ఊరుకుంటారండి? ఎవరు ఊరుకోరు. ఆమె జీవితం అనేది అలా ఒకవేళ పిల్లని వదిలేసి వెళ్ళిపోతే ఆమె జీవితం ఏమైపోతుంది? ఎవరు ఊరుకోరు. ఆ విషయం అర్థం చేసుకోవాలి. వాళ్ళకు కూడా బిడ్డలు ఉంటారు కదండి, అడిగే వాళ్ళకు కూడా బిడ్డలు ఉంటారు, వాళ్ళకు కూడా బిడ్డలు ఉంటారు. అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆమె చేస్తుందేమో మీకేం తెలుసు? ఆమె ఎవరికి చెప్పకుండా చేసుకుంటుందేమో, చేసుకుంటుందో లేదో. ఆమెకైతే చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇది మినిమం కామన్ సెన్స్. ఆమె కొన్ని రోజులు అనేది కంపల్సరీగా ఉద్యోగం మానేసి పిల్లలు కొద్దిగా పెద్దగా అయిపోయిన తర్వాత ఉద్యోగంలో చేరడం చేరడం అనేది మంచిది అన్నట్టు. అంతేగాని ఇట్లా ఏదో.